పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్త కోటిక భయమిచ్చి భాగ్యమెంత కూర్చు తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్త కోటిక భయమిచ్చి భాగ్యమెంత కూర్చు తల్లి నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనము చేసి లోకమంత నిండి ఉన్న నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనము చేసి లోకమంత నిండి ఉన్న నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం.
ఎదుట ఎన్ని బాధలున్నా తిప్పికొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరి నేలు తల్లివైన తలచినంత విద్య నొసగు నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరి నేలు తల్లివైన తలచినంత విద్య నొసగు నీకు మంగళం. పాలనిచ్చి పొలము దున్ను పశుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. పాలనిచ్చి పొలము దున్ను పశుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. ఊపిరంత బలము నింపి ఓటమన్న మాటలేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. ఊపిరంత బలము నింపి ఓటమన్న మాటలేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేలకాంతులీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేలకాంతులీను తల్లి నీకు మంగళం. నీకు మంగళం. నీకు మంగళం.